Hi, welcome back to Aadhya Garden. ఇవాటి మన వీడియో వచ్చేసి పొట్లకాయ విత్తనాలు ఎలా నాటుకోవాలో చూద్దాం. చూడటానికి చూసారు ఎలా ఉన్నాయో విత్తనాలు. వీటిని ఇవాళ నాటుకుందాం. ముందుగా మట్టిని మెత్తగా ఇలా చేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టుకొని దాంట్లో రెండు విత్తనాలు, నాలుగు విత్తనాలు నాలుగు సైడ్ల పెట్టుకొని వాటర్ పోసుకుందాం. పైన మట్టి వేసుకొని వాటర్ పోసేసుకుందాం. ఈ విత్తనాలు ఎన్ని రోజులకి మొలకెత్తుతాయి అనేది మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు thanks, నమస్తే, బాయ్.
టాటా.